నమస్తే అండి, నేను rajak. అఖండ సినిమాకి సంబంధించి అయితే ప్రీమియర్ షో టికెట్లు కూడా ఓపెన్ అనమాట తెలంగాణలో. సో ప్రస్తుతానికి టికెట్లు అయితే హాట్ కేకులు అమ్ముడవుతున్నాయి, కానీ టికెట్ మాత్రం ధర దూల తీరిపోయేంత అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే కనుక మనం తెలంగాణలో బుకింగ్స్ పరంగా చూసుకుంటే కనుక ప్రీమియర్ షో బుకింగ్స్ కూడా చాలా అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది అని చెప్పొచ్చు. చాలా తక్కువ థియేటర్లో మాత్రమే ఇంకా టికెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. బట్ మెజారిటీ థియేటర్లో ఎక్కువ షోస్ పడే చోట అయితే చాలా వరకు అయితే అయిపోయినాయి. బట్ అన్ని థియేటర్లో కూడా టికెట్ రేట్ అనేది 600 రూపాయలు పెట్టడం అయితే జరిగిందనమాట, అది ప్రతి దానికి కూడా. కాబట్టి ఎందుకో తెలియదు, కొంచెం ఇది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. చాలా ఎక్కువ రూపాయల టికెట్లు పెట్టేసి ప్రీమియర్స్కి అభిమానుల నుంచి దోచుకుంటాం. నార్మల్ టికెట్ రేటు అదో లెక్క, కానీ ప్రీమియర్స్కి వచ్చేది అభిమానులు, నందమూరి బాలయ్య గారి హార్డ్ కోర్ అభిమానులు, కోసుకుంటే ఎరుపు రక్తం బాలయ్య గారి బాలయ్య అని రక్తం ప్రవహించిద్ది అని చెప్పేసి అలాంటి అభిమానులు. నేను పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు అదే చెప్పి, ఏంది ఇది కరెక్ట్ కాదు కదా, ఇంత పెట్టకండి అని చెప్పేసి. సో ఇప్పుడు కూడా చెప్తున్నా, దేవుడి సినిమా అయినప్పటికీ కూడా వచ్చేది మీ సొంత అభిమానులు, మీరంటే ప్రేమతో ఉండేటటువంటి అభిమానులు, మీకు బ్యానర్ కట్టేటటువంటి అభిమానులు, మీకు పాలాభిషేకాలు చేసేటువంటి అభిమానులు. అలాంటి అభిమానుల దగ్గర ఒక టికెట్ మీద 600 రూపాయలు ప్రీమియర్స్ అని చెప్పేసి లాక్కోవడం ఏదైతే ఉందో కరెక్ట్ కాదు, ఒకంత నాకు బాధగా ఉంది. బట్ బుకింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ డే 12వ తారీఖు నుంచి రెగ్యులర్ షోస్ అయితే పడతాయి అనమాట. ఇదేమన్నా తక్కువ పెట్టినారంటే ఇదే తక్కువ లేదు, మినిమం రెక్లైనర్స్ దగ్గర మనం చూసుకుంటే కనుక దాదాపు 500 రూపాయల వరకు అయితే ఉందన్నమాట. ఇక నార్మల్ మల్టీప్లెక్స్లో అయితే కనుక 395 రూపాయలు, 400 రూపాయలు మినిమం మెయింటైన్ చేసినారనమాట ప్రతి షోకి కూడా. అలాగే సింగిల్ స్క్రీన్స్లో మాత్రం కొంతమేర తగ్గిందని చెప్పొచ్చు. సెకండ్ క్లాస్ వచ్చేసి 100 రూపాయలు, ఫస్ట్ క్లాస్ వచ్చేసి 170, 175, బాల్కనీ వచ్చేసి 225, బాక్సులు ఇటు వచ్చేసి 225 అనమాట. సో సింగిల్ స్క్రీన్లో మాత్రం టికెట్ రేట్ తక్కువగానే ఉంది, మన నార్మల్ ప్రైజే ఉంది 225 రూపాయలు. సో 250 రూపాయల లోపే మనకి బాక్స్లో మనం వెళ్ళొచ్చు అనమాట. లేదంటే బాల్కనీ వచ్చేసి 225, ఫస్ట్ క్లాస్ వచ్చేసి 175, సెకండ్ క్లాస్ వచ్చేసి అంటే స్క్రీన్ ఎదురుగా వచ్చేసి ఆల్మోస్ట్ 100 రూపాయలు పెట్టడం అయితే జరిగింది. బట్ సింగిల్ స్క్రీన్లో అయితే తగ్గించినారు, మల్టీప్లెక్స్లో అయితే దోపిడీ అయితే తగ్గట్లేదు అనమాట. ఓ రేంజ్లో ఉన్నాయన్నమాట. 395 అన్నీ కూడా 395 అయితే ఉన్నాయి. ఇంకా రెక్లైనర్ అంటే మీ అందరికీ కూడా తెలిసిందే కదా, ఇంకా దోలు తీర్చేస్తాడు. సో దాంట్లో కూడా రెక్లైనర్ వచ్చేసి 450 పెట్టడం అయితే జరిగిందనమాట. 12వ తారీఖు బుకింగ్స్ పరంగా చూసుకుంటే తెలంగాణకు చూసుకుంటే కనుక కొంత డల్గానే ఉంది, బట్ ఓవరాల్గా అయితే పర్లేదు, బుక్ అవుతాయి అని చెప్పొచ్చు. పాజిటివ్ టాక్ ప్రీమియర్స్కి పడితే కనుక బుకింగ్స్ బాగానే ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే బాలయ్య బాబు గారి మంచి సీక్వెల్తో వస్తున్నటువంటి సినిమా. ఇప్పుడు నేను బుక్ my shows చూస్తాను, మీతో మాట్లాడుతున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి. అవసరం అయితే నేను అనేది తప్పు అయితే కనుక ఖాళీలు అయితే కొంతమేర కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఓవరాల్గా 100% అని చెప్పను, బట్ ఒక 50 to 60% వరకు అయితే బుకింగ్స్ మంచిగానే ఉన్నాయి. ఇక మనం ఆంధ్రాలో ఉన్నటువంటి విజయవాడ ప్రాంతానికి వెళ్దాం. సో విజయవాడలో సిచ్యువేషన్ ఎలా ఉంది, అక్కడ బుకింగ్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. అఖండ 2కి సంబంధించి 11వ తారీఖు విషయానికి వస్తే కనుక అద్భుతమైన బుకింగ్స్ ఆంధ్ర విజయవాడలో ఉన్నాయి. ఒక 1 2 3 4 5 6 6 థియేటర్లో మాత్రమే, నేను ఇక్కడ చూపించచ్చు కానీ స్క్రీన్ రికార్డ్ అయితే చేయట్లేదు. ఓకే, 6 థియేటర్లో మాత్రమే ఇంకా షోస్ మిగిలిన అన్నీ ఆల్మోస్ట్ ఫిల్ అనమాట. బట్ 600 రూపాయలు పెట్టడం జరిగింది. ఇక రెగ్యులర్ షోస్ విషయానికి వస్తే కనుక 12వ తారీఖు నుంచి పడతాయి కాబట్టి సింగిల్ స్క్రీన్లో అయితే చాలా తక్కువ పెట్టినారు, 300 రూపాయలకి వస్తుంది అనమాట.
ఫస్ట్ క్లాస్ వచ్చేసి 150, సెకండ్ క్లాస్ వచ్చేసి బాల్కనీ వచ్చేసి 195, రెక్లైనర్స్ వచ్చేసి 370 పెట్టడం జరిగింది అనమాట. సో అదేవిధంగా మల్టీప్లెక్స్లో కూడా 325 వరకు అయితే పెట్టారు. సో ఓకే, పర్లేదు, బాగానే ఉంది. ఐనాక్స్ వచ్చేసి 277 బాగానే ఉంది ఇది కూడా. సో పీవీఆర్ వచ్చేసి 395 అనమాట, రెక్లైనర్ అనమాట. నార్మల్ క్లాసిక్ అయితే 277. సో ఓవరాల్గా విజయవాడ పరంగా అయితే బాగానే ఉంది. 300 రూపాయలకి ఓకే, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మనం పొందొచ్చు. బట్ చెప్పే కదా, మళ్ళీ చెప్తున్నా, నార్మల్ ఏదైతే ప్రీమియర్ షో ఉన్నాయో వీటిలో మాత్రం 600 పెట్టి అభిమానుల్ని దోచుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దోచుకునే పదాన్ని సొంత అభిమానులను దోచుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అందుకోసం అని చెప్పేసి నేను ఆ మాట కూడా వాడుతున్నా. అది ఏ హీరోకైనా, మహేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ప్రభాస్ అయినా, ఎవరైనా సరే. వైజాగ్ పరంగా చూసుకుంటే వైజాగ్ కూడా ఓకే, బుకింగ్స్ కొంత ప్రీమియర్ షోకి అయితే ఓపెనింగ్ అయితే 4, 5, 6 థియేటర్లో 7 థియేటర్లు అయితే ఫుల్ అయిపోయినాయి ఆల్మోస్ట్. మిగిలిన థియేటర్లు అయితే కొన్ని ఖాళీగా ఉన్నాయి. ఇంకా రెగ్యులర్ విషయానికి వస్తే 12 తారీఖు నుంచి నార్మల్గా పడుతుంది కదా. ఎస్, కొంతమేర బుకింగ్స్ అయితే ఉన్నాయి, కొంత డల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ టికెట్ రేట్లు వచ్చేసి బాగానే పెట్టినారు. సింగిల్ థియేటర్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ వచ్చేసి 180, 150, ప్రీమియం వచ్చేసి 200, రెక్లైనర్స్ వచ్చేసి 300 పెట్టడం జరిగింది. సో ఐనాక్స్లో వచ్చేసి రాయల్ వచ్చేసి 395, ఎగ్జిక్యూటివ్ 277. అలాగే సింగిల్ స్క్రీన్లో చాలా తక్కువ పెట్టినారు. Executive class 150, premium class 200, sofa వచ్చేసి 200 పెట్టడం అయితే జరిగింది. ఓవరాల్గా అయితే 150 నుంచి 300 వరకు మధ్యలో వీళ్ళు కూడా మన ఆంధ్ర మొత్తం కూడా 300 రూపాయలకి నార్మల్గా 300 రూపాయల లోపు వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. బేసిక్గా 150 రూపాయలు రావాల్సినటువంటి సినిమాలే 200, 300 పెట్టడం అయితే జరుగుతుంది. ఓకే, ఆ ఫస్ట్ వీక్ కాబట్టి ఆ ఫస్ట్ వీక్ తర్వాత రేట్లు కూడా తగ్గుతూ ఉంటాయి. ఇదన్నమాట సంగతి. మొత్తానికి అయితే ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, బుకింగ్స్ ఓకే, పర్లేదు, బాగానే ఉన్నాయి. కానీ ప్రీమియర్స్ పడే రోజు మాత్రం దాదాపు 600 రూపాయలు ప్రతి ఒక్క అభిమాని నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది. అదే కొంచెం బాగాలేదు. అవసరమైతే వాళ్ళకి తక్కువ పెట్టాలి, 300 రూపాయలకి వాళ్ళకి పెట్టి అవసరమైతే నార్మల్ రేట్లు పెంచాలి, రెగ్యులర్ రేట్లు. బట్ అభిమానులకి ఎంత రేట్లు పెట్టడం ఏ సినిమా హీరోకైనా, చిరంజీవి గారికైనా కరెక్ట్.